అభాగ్యులను ఆదుకోవడానికి జ్యోతుల ఫౌండేషన్ ద్వారా చేపడుతున్న వివిధ సేవా కార్యక్రమాలు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నాయని జగ్గంపేట శాసన సభ్యులు జ్యోతుల నెహ్రూ ప్రజలకు వివరించారు. కాకినాడ జిల్లా నియోజకవర్గ కేంద్రం జగ్గంపేట రావులమ్మ నగర్లో ఉన్న తన క్యాంపు కార్యాలయంలో ఫౌండేషన్ ద్వారా వికలాంగులకు ఏర్పాటు చేసిన మూడు చక్రాల సైకిళ్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే జ్యోతుల ముఖ్య అతిథిగా విచ్చేసి దివ్యాంగులను ఉద్దేశించి ఈ విధంగా మాట్లాడారు. ముందుగా మంజూరైన ఇరవై ట్రైసైకిళ్లను ఎమ్మెల్యే జ్యోతుల చేతుల మీదుగా పంపిణీ చేశారు. అనంతరం దివ్యాంగుల యొక్క సాధక బాధకాలను జ్యోతుల అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తమ ప్రభుత్వంలో అర్హులు ఎవరికీ అన్యాయం జరగబోదని ఆయన హామీ ఇచ్చారు. అలాగే నియోజకవర్గం మొత్తం మీద వంద మంది అనుకున్నప్పటికీ తొలుత ఇరవై మందికి నేడు ఇస్తున్నామని, మిగతా డెబ్బై ఐదుకు త్వరలోనే ఇస్తున్నామని ఎమ్మెల్యే అన్నారు. అలాగే ప్రభుత్వ సంక్షేమాలు అమలు పట్ల ఎటువంటి అనుమానాలకు తావులేదని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా దివ్యాంగుల సంఘం అధ్యక్షులు మండపాక అప్పన్నదొర, అలాగే నియోజకవర్గ నాయకులు ఎస్వీఎస్ అప్పలరాజు, జీని మణిబాబు, కొత్త కొండబాబు, అడబాల భాస్కర్రావు, పోతుల మోహన్ రావు, దేవరపల్లి మూర్తి, పాండ్రంగి రాంబాబు, వీరంరెడ్డి కాశీబాబు, నీలం శ్రీను, పాలచర్ల నాగేంద్ర చౌదరి, రేఖా బుల్లిరాజు తదితర దివ్యాంగులు పాల్గొన్నారు.
పంపిణీ చేయడం జరిగింది వికలాంగ సోదరులకి. ఇది మళ్ళీ ఇంకొక వారం రోజుల్లో ఇంకొక ఇరవై ట్రైసైకిల్స్ తయారై వస్తాయి. వాటిని మళ్ళీ వారం రోజుల్లో పెట్టి ఇవ్వడం జరుగుతుంది. అలాగా మినిమం వంద సైకిళ్ళు ట్రైసైకిల్స్ ఇవ్వాలి అని చెప్పేసి అని ఫౌండేషన్ నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ప్రకారం వారానికి ఇరవై చొప్పున ఐదు వారాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. నా ఐదు వారాలను ఐదు వారాల్లో వంద కంప్లీట్ చేస్తాం. వికలాంగులకి చేయూతనివ్వాలి అనేటటువంటి ఆలోచనతో చేసినటువంటి కార్యక్రమం ఇది. దీనికి ప్రధానంగా ఈరోజు ఒక మంచి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉండడం కూడా కారణం. ఎందుకంటే ఒక జ్యోతుల నెహ్రూ ఫౌండేషనే కాకుండా ప్రభుత్వ భాగస్వామ్యంతో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అది మేజర్గా. ప్రధానంగా నేను ఇప్పుడు మీ ద్వారా పెన్షన్ సోదరులందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇవాళ వచ్చినటువంటి నోటీస్ ఏదైతే వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకున్న వాళ్ళందరికీ ప్రస్తుతానికి ఈ నెల పెన్షన్లు మాత్రం అందరికీ అందేటటువంటి ఏర్పాటుని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది, ఆదేశించడం జరిగింది.